లో వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. కుందు, పాలేరు, మద్దిలేరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గాజులపల్లె నుంచి మహానంది రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పాలేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో పోలీసులు భారీ గేట్లను ఏర్పాటు చేశారు. నదీ పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కలెక్టర్ రాజకుమారి సూచించారు. అదేవిధంగా నంద్యాల జిల్లా పసులపాడు బనగానపల్లెకి వెళ్లే మార్గ మధ్యలో, నంద్యాల జిల్లా గోస్పాడు మండలం తెల్లపురి రాయపాడు మధ్యలో ఉన్న బ్రిడ్జి నందు మరియు టంగుటూరు గ్రామం సమీపంలో ఉన్న బ్రిడ్జి నందు నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఈ గ్రామాల పల్లెవాగులు వరదతో నీటితో పొంగి పొర్లడంతో చుట్టుపక్కల గ్రాఫ్ పేలింది. ఇక కాబట్టి ప్రయాణం చేసే వాహనదారులు ఈ ప్రాంతానికి రాకూడదని తెలిపారు.
ఎట్ట తిరిగి వచ్చినా రానికే లేదు ఇంకా ఎక్కడ. మనం దాటినా పోవాల.
అబ్బా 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 పక్క వారమ్మా. ఈరోజు మన రాయపాడు మరి రాయపాడు తేలుపూరు మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జి అక్కడ నీళ్లు వచ్చేసి ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దయచేసి ఎవరు ఇక్కడి ఇక్కడికి రావద్దండి. ఆ పసులపాడు నుంచి బనియాలపల్లెకు వెళ్ళే దారిలో వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇక్కడికి రావద్దు. ఎందుకంటే ఇక్కడ నీటి ప్రవాహం ఎక్కువ ఉన్నది. వాహనదారులు, నడకదారులు ఎవరైనా ఉంటే ఇక్కడికి రావద్దండి. ఇవి తగ్గిన తర్వాత రావాల్సిందిగా ఈ మీడియా మూలంగా కోరుకుంటున్నాము.